గోవిందా.
ఇక్కడ మంట పుడుతుంది, గాలి మంట.
గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులవాడ అనాథ రక్ష గోవింద గోవింద. స్వామి స్వామి దేవాది దేవ ఆదిదేవ మహానుభావ.
గోవింద గోవింద.
వెడల్పు కూడా చాలు ఇక్కడ.
చాలు దిగదా.
గోవింద గోవింద.
అయ్యో.
నారాయణ మాధవ కేశవ మధుసూదన తండ్రి స్వామి తగలకుండా మనిషికి ఆరు ఆయుర ఆరోగ్యాలని అష్టైశ్వర్యాన్ని ఇవ్వండి స్వామి. దేవాది దేవా గోవింద గోవింద.
గోవింద.
ఏడుకొండల వెంకటరమణ ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద స్వామి. నీ పేరు పెట్టుకున్నారు స్వామి వెంకటేశ్వర శ్రీనివాస బాలాజీ కుకు బాలాజీ అనే పేరు పెట్టుకున్నాడు స్వామి. అతని కాపాడు తండ్రి, చూడు తండ్రి. లోక కళ్యాణం కోసం ఇన్ని అవస్థలు పడుతున్నాడు. ఇటువంటి మనిషిని భూమి మీద పుట్టించినందుకు ఎంతో ధన్యవాదాలు తండ్రి. శ్రీనివాస వెంకటేశ, ఇతని కుటుంబానికి ఇతనికి అష్టైశ్వర్య ఆరోగ్యాలను ఇచ్చి ఆనందంగా జీవించేటట్టు చూడు తండ్రి. నారాయణ మాధవ కేశవ మధుసూదన దేవాదిదేవ ఆదిదేవ మహానుభావ స్వామి వెంకటేశ్వర స్వామి ఏడుకొండల స్వామి శ్రీనివాస స్వామి కాపాడు, రక్షించు, దీవించు, కరుణించు, కటాక్షించు తండ్రి స్వామి. ఇటువంటి వాళ్ళను ఏ ఎన్ని ఎన్ని దశాబ్దాలకు ఎన్ని శతాబ్దాలకు పుట్టిస్తారో స్వామి. దేశ రక్షణ కోసం, దుర్మార్గుల శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం ఇతను చేస్తున్న ఇటువంటి కార్యక్రమాన్ని మనసారా ఆశీర్వదించి కాపాడి రక్షించు తండ్రి. మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడు తండ్రి. అందరూ అందరిలో ధైర్యాన్ని నింపు దేవా, దేవాది దేవా స్వామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. తండ్రి చూడు తండ్రి, మేము నడవలేకపోతున్నాము. అతను ఇంత కష్టపడి పొర్లు దండాలు పెడుతూ కొండకు ఎక్కుతున్నాడు. శ్రీవారి మెట్టు సైడు, ఈ సైడు ఈ ఏడోసారి స్వామి. ఆరు సార్లు అలిపిరి మార్గాన కొండకు పొర్లు దండాలతో మూడు వేల ఐదు వందల మెట్లు ఎక్కి వెళ్ళాడు స్వామి. ఈసారి ఇలా వస్తున్నాడు స్వామి. ఇతనికి ధైర్యాన్ని, ఆయుర ఆయుర ఆరోగ్యాన్ని ఇవ్వు తండ్రి.
బాయ్.
దేవాది దేవ, ఆదిదేవ, మహానుభావ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద ముక్కలవాడ అనాథ రక్షక చూడు తండ్రి. దైన్య స్థితిని చూడు తండ్రి, ధైర్యాన్ని ఇవ్వు తండ్రి. ఎందరో మహానుభావులు ఎన్నో చేశారు స్వామి. నీ మార్గం ఎంతటి వాళ్ళైనా చేయలేదు తండ్రి.
ఆగు స్వామి, జాగ్రత్త.
దేవాదిదేవ ఆదిదేవ, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోపాల గోవర్ధన స్వామి.
గోవింద
శివ శివ హర హర మహాదేవ శంభో శంకరీశ్వర జగదీశ్వర పరమేశ్వర గోవింద గోవింద.
గోవింద
ఓం నమో నారాయణాయ.
గోవింద గోవింద.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. స్వామి, ఇంతటి త్యాగం ఎందుకు చేస్తుంది తండ్రి? దేశ రక్షణ కోసం, ప్రపంచ శాంతి కోసం చేస్తున్నావు తండ్రి. నీకు ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి, శివ స్వామి ఆయుర రాజ్యాలు ఇవ్వాలి తండ్రి. కాపాడు తండ్రి, రక్షించి దీవించి కరుణించి కటాక్షించు తండ్రి. దేవాది దేవ ఆదిదేవ మహానుభావ శివ శివ హర హర మహాదేవ శంభో.
జాగ్రత్త జాగ్రత్త. వెంకటరమణ గోవింద గోవింద
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
కర్పూరం జాగ్రత్త.
అక్కడే ఉంది, అక్కడే ఉండి వచ్చా ఉందా?
వాణి వస్తా ఉంది.
ఆడ నెలకొల్పాను. ఆయన మెట్లు ఎక్కలేదు, అందుకు పోతుంది.
అవునా?
శ్రీనివాస వెంకటేశ,
నిదానం నిదానం. కర్పూరం కర్పూరం ఉంది.
ఎక్కడున్నావా? అవునా, పైకి రాలేదా?
ఆ. ఎవరెవరు ఉన్నారు?
పక్క ఫస్ట్ ఫాస్ట్.
ఆ. సరే, కొంచెం దూరం అందరూ పోతున్నారు. పద్మావతి.